Hi, hello, welcome to our channel. ఈరోజు మీకు వచ్చేసి ఎద్దులకొండ స్వామి వ్యూ చూపిస్తాను చూడండి. ఈవినింగ్ 5:30కి ఇలా ఉంది. కొండలు చూడండి, ఎంత గ్రీనరీగా ఎంత బాగున్నాయో. 5:30కి చూడండి, సన్ కూడా ఎంత లైటింగ్తో ఎంత బాగా వచ్చాడో. ఆ ఎదురుగా కనిపించేది ఎద్దులకొండ అండి. మాకు డైలీ మార్నింగ్ లేస్తూనే బయటకు వచ్చేసరికి అది బాగా క్లియర్గా ఎంతో బాగా కనిపిస్తుంది.
ఇంద్రధనుస్సు.
ఈవినింగ్ టైం లొకేషన్ చూడడానికి మా టెర్రస్ పై నుంచి చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ కాఫీ తాగుతూ అలా చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది. చూడండి, చూస్తుంటే మీకు అనిపించలేదు న్యాచురల్గా ఎంత బాగుందో పీస్ఫుల్గా. ఈరోజు నైట్ అయితే ఖచ్చితంగా వర్షం పడుతుందండి. Yesterday already full rain.